అందరికీ నమస్కారం. నేటి విజయనగరం వార్తలకు స్వాగతం. ఆరేళ్లుగా మూలకే పరిమితం. సాలూరు పురపాలికలోని పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు 6 ఏళ్ల కింద తీసుకొచ్చిన 11 లక్షల విలువైన వ్యాయామ పరికరాలు ఇవి. 3 ఏళ్ల క్రితం రామా కాలనీ, శ్రీనివాసనగర్ కాలనీ పార్కుల్లో అమర్చాలని కౌన్సిల్ సభ్యులు పోటీ పడ్డారు. చివరికి రామా కాలనీ పార్కులు ఏర్పాటు చేయాలని నిర్ణయించి సాధారణ నిధులు రూ. 1,00,000 ప్రతిపాదించారు. బిల్లులు రావని గుత్తేదారులు పనులు చేయకపోవడంతో ఇవి మూలకే ఉండిపోయాయి. ఆర్టీసీ విద్యుత్ బస్సులు నడపాలి. అయ్యన్నపేట మాట్లాడుతున్న డిపో యూనియన్ అధ్యక్షులు వెంకట్రావు. సీఎం సహాయ నిధి అందజేత. క్రీడాభివృద్ధికి సహకారం అవసరం. సత్కార కార్యక్రమంలో డిఎస్డిఓ, స్కూల్ గేమ్స్ కార్యదర్శి తదితరులు. ఇలాగైతే తాగునీరు కలుషితం కాదా? తాగునీటి విషయంలో పూర్తి స్థాయిలో పర్యవేక్షణ ఉండాలని ఉన్నతాధికారులు చెబుతున్నా క్షేత్రస్థాయిలో సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తున్నారు. తోటపాలెం దారిలో కొన్ని రోజులుగా వాల్వ్ లీక్ అవుతోందని స్థానికులు చెబుతున్నారు. నీరు కలుషితమయ్యే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ లైన్ ద్వారా తోటపాలెం, ముత్యాలమ్మ కోవెల, ఎయిమ్స్ పాఠశాల, షిరిడీ కాలనీ, సాయినగర్, బొచ్చపేట, సెంట్రల్ బ్యాంక్ ప్రాంతాలకు సరఫరా జరుగుతోందని అధికారులు స్పందించాలని కోరుతున్నారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. మాదక ద్రవ్యాలకు విద్యార్థులు దూరంగా ఉండాలని కోరుతూ ఆదిత్య డిగ్రీ కళాశాల జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో ఆదివారం ర్యాలీ నిర్వహించారు. కళాశాల నుంచి ఆర్టీసీ సముదాయం బాలాజీ కోడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఇవండి ఈనాడులో ముఖ్యాంశాలు. మరొక పత్రిక సాక్షిలో చూద్దాం. సంక్రాంతికి పనులు పూర్తయ్యేనా? రహదారుల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉంది. పనులు నత్తనడకన సాగుతున్నాయి. మలిసర్ల నుంచి చెరువుగట్టు మీదుగా విజయనగరం వచ్చే రహదారి దుస్థితి ఇది అని ఒక ఫోటో చూపించారు. రక్తం మోడుతున్న జాతీయ రహదారి, పోలిపల్లి రహదారిపై వరుస ప్రమాదాలు. నెల రోజుల వ్యవధిలో 6 మృత్యువాత. జాతీయ రహదారి డిజైన్ లోపమే కారణమంటున్న వాహన చోదకులు. ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలి. పుస్తక పఠనం అలవాటు చేసుకోవాలి. మామిడిని ముంచుతున్న మంచు. ఎస్సీ వర్గీకరణ జోలికొస్తే సహించేది లేదు. ఐక్యత చాటుతున్న మాల మహానాడు సంఘాల జేఏసీ నాయకులు. వాలీబాల్ పోటీలకు జేఎన్టీయూ జీవీ జట్టు. పుంజుకుంటున్న కోళ్లు, నాటుకోళ్లకు గిరాకీ.
చివరికి మందుబాబులను ముంచేశారు. అంబేద్కర్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు సోరు సాంబయ్య. తల్లికి వందనం, ఫీజు రియంబర్స్మెంటు, లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి అని నిరుద్యోగులను, అన్నదాత సుఖీభవ అంటూ రైతులను మోసం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చివరకు మందుబాబులను ముంచేశాడని అంబేద్కర్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, సాహితీ పీఠం కన్వీనర్ సోరు సాంబయ్య అన్నారు. ఇవండి ఈయన సాక్షిలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు విజయనగరం సంబంధించి. ఇప్పుడు ప్రజాశక్తి పేపర్లో చూద్దాం. ఇంటింటికి శుద్ధి జలం అమృతధారలో ప్రజలకు అందించనున్న ప్రభుత్వం. రిజర్వాయర్ల వద్ద భారీ నీటి శుద్ధి ప్లాంట్ల నిర్మాణం సుమారు 2000 కోట్లతో ప్రతిపాదనలు. డిపిఆర్ సిద్ధం చేస్తున్న ఆర్డబ్ల్యూఎస్ అధికారులు. తారక రామారావు తీర్థసాగర్ ప్రాజెక్టు వద్ద నీటి శుద్ధి ప్లాంట్ నిర్మాణానికి పరిశీలిస్తున్న ఇరిగేషన్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు. జిల్లాలో ప్రజలకు ఇప్పటి వరకు కేవలం ఆయా గ్రామాల్లో బోర్లు లేదా నదులు అందుబాటులో ఉన్న చోట అక్కడ నుంచి నేరుగా తాగునీటిని సరఫరా చేసేవారు. దీంతో వివిధ రకాల వ్యాధుల బారిన పడేవారు. చాలా గ్రామాల్లో బోర్లు నీరు పడక తాగునీటి సరఫరా సక్రమంగా జరగడం లేదు. ఒక పూట ఇస్తే రెండో పూట, ఒక రోజు ఇస్తే రెండో రోజు ఇచ్చే పరిస్థితి కూడా జిల్లాలో లేదు. ఇలాంటి సమస్యలు లేకుండా ఇక నుంచి శుద్ధి చేసిన నీటిని అమృతధార పథకం కింద ఇంటింటికి సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు అందుబాటులో ఉన్న నీటి వనరులను ముందుగా గుర్తించాలని అధికారులకు సూచించింది. సంబంధిత గ్రామాలకు నీటి సరఫరా చేసేందుకు పైప్ లైన్ నిర్మాణం, నీటి శుద్ధి ప్లాంట్ల నిర్మాణాలకు సుమారు 2000 కోట్లు వ్యయమయ్యే అవకాశం ఉందని గుర్తించారు. గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులు దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్టును సిద్ధం చేస్తున్నారు. ఇంటికి ఈ తాళం. మతోన్మాద శక్తుల నుంచి మత సామరస్యాన్ని కాపాడుకుందాం. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రెడ్డి శంకర్రావు. మతోన్మాద శక్తుల నుంచి మత సామరస్యాన్ని, దేశాన్ని కాపాడుకుందామని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గాల సభ్యులు రెడ్డి శంకర్రావు పిలుపునిచ్చారు. దేశ సమగ్రత, సామరస్యం, రాజ్యాంగ పరిరక్షణకు సిపిఎం చేపట్టిన ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆదివారం నగరంలోని ముచ్చెరువు గుట్టపై పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక అయిన భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ను అవమానించడం, మసీదులపై దాడులు, దేవాలయాల కబ్జాకు ప్రయత్నిస్తున్న కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ప్రయత్నాలు తిప్పికొట్టేందుకు రాజ్యాంగాన్ని పరీక్షించుకోవడం ఒకటే మార్గమని చెప్పారు. దేశ ఆర్థిక పరిస్థితిని దిగజారుస్తుంటే మత సామరస్యానికి గండికొట్టి మతోన్మాద చర్యలకు పూనుకుంటున్నారని విమర్శించారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కోరారు. సంక్రాంతికి 100కు పైగా ప్రత్యేక బస్సులు, సాధారణ ఛార్జీలతోనే ఆర్టీసీ సర్వీసులు, ప్రైవేటు వాహనాలకు ధీటుగా ప్రజా రవాణా. ప్రజాశక్తితో డిపిటిఓ సిహెచ్ అప్పలనారాయణ ముఖాముఖి. కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు, యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయం. పన్నుల వసూళ్లు వేగవంతం చేయాలి. కార్యదర్శుల సమావేశంలో కమిషనర్ నల్లనయ్య.
తెలుగును కాపాడే బాధ్యత భాషోపాధ్యాయులదే. కవి రచయిత కిలపర్తి దాలినాయుడు, బొబ్బిలి. ఏ మతమైనా భరతమాత ముద్దుబిడ్డలం. శృంగవరపుకోట. బొంతలకోటికి ఘన సత్కారం. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించుకున్న డాక్టర్ బొంతలకోటి శంకర్రావును మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అభినందించి ఘనంగా సత్కరించారు. బిఎస్ఎన్ఎల్ టవర్ ఏర్పాటు ఫలించిన పోరాటం. కేజీపూడి గ్రామంలో సిగ్నల్ వ్యవస్థ సరిగా లేక ప్రభుత్వ కార్యాలయాలు, నిత్యావసర సరుకుల పంపిణీ, సామాజిక పింఛన్ల పంపిణీ వంటివి సక్రమంగా జరగక ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఎట్టకేలకు ఆ గ్రామం సమీపంలో బిఎస్ఎన్ఎల్ టవర్ ఏర్పాటు చేశారు. ఇవండి ప్రజాశక్తి పేపర్లో వచ్చినటువంటి నేటి విశేషాలు. Thank you. మళ్ళీ కలుద్దాం.